హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 29వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ప్రతి విషయాన్ని విడమర్చి చెప్పిన డాక్టర్ గారి మాటలకు అప్పుడు సిగ్గుపడ్డాడు జగపతి. ఎదుటి వారి మనసులోని మాటలు అన్నీ తెలుసుకుని ఆ మనసులను శాంతింపజేస్తారు కాబట్టే వారు మానసిక వైద్యులు అయ్యారు కాబోలు అనుకున్నాడు మనసులో నవ్వుకుంటూ. జగపతి వైపు తిరిగి అతని మీద చెయ్యి వేసి పడుకుని నిద్రపోతూ ఉంది జాహ్నవి. ఉదయాన్నే కొట్టుకు వెళ్ళిపోయి శ్రద్ధగా దేవతకు పూజ చేసుకుని ఆ బజార్లో అక్కడక్కడున్న కొట్లు కొన్నా కూడా చాలా పెద్ద కొట్టు కాబట్టి చాలా ఉదయాన్నే తీస్తుంటే జనం విపరీతంగా రావడం మొదలుపెట్టారు. అందులో వచ్చిన మనిషిని చక్కగా నవ్వుతూ పలకరిస్తూ ఇవ్వాల్సిన వస్తువులను చక్కగా ఇచ్చేస్తూ అసుగు విసుగు ఏమీ లేకుండా ఉన్న జగపతి ప్రవర్తన వల్ల చాలామంది చక్కగా రావడం అలవాటు అయిపోయారు. నెలకు సరిపడా వస్తువులు చీటీ ఇచ్చినా కూడా చాలా చురుగ్గా పొట్లాలు కట్టి అంతే చురుగ్గా ప్రతి వస్తువుని లెక్క కట్టి కొసరుగా పిల్లలకు పప్పు బెల్లం లేకుంటే చాక్లెట్ అని ఏదో ఒకటి ఇస్తూ వచ్చిన వారి మనసును సంతోషపెడుతూ పంపిస్తున్నాడు. పెద్ద వయసు వాళ్ళు వస్తే వెంటనే వారికి కుండలోని చల్లని నీళ్ళు ఇస్తున్నాడు. కాస్త ఏమైనా నోట్లో వేసుకోండి అంటూ అక్కడున్న బిస్కెట్లు ఇస్తున్నాడు. వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడుతూ వారికి సరుకులు ముందే ఇచ్చి పంపించేస్తున్నాడు. ప్రతిరోజు ఒక పేపర్ తీసుకుని అక్కడే టేబుల్ మీద పెడుతున్నాడు. ఎవరో ఒకరు వచ్చి చదవడం, వాళ్ళు కూడా ఆ కొత్త అలవాటు చేసుకుని 10 మందికి చెప్పడం, అలా చాలా తెలివిగా చేస్తున్నాడు జగపతి. చూస్తుండగానే నెల రోజులు గడిచిపోయాయి ఆనందంగా. ప్రతిరోజు జాహ్నవికి మంచి చెడ్డ చెబుతూ ఆమె తలల్లో మల్లెపూలు పెడతాం, ఈరోజు సంతోషంగా ఉండాలి సరేనా అని చెబుతూ ఉంటుంది వరలక్ష్మి తన బాధ్యతగా. అలాగే సుగ్నమ్మ గారు జాహ్నవిని దగ్గరగా కూర్చోబెట్టుకుని, మీ ఆయన చాలా కష్టపడి వస్తున్నాడు, ఇంటికి వచ్చాక మనసు ఆనంద పెట్టాలి, నీకు చిన్న బుజ్జి బాబు పుడతాడని మరెన్నో ముద్దు ముద్దు మాటలు చెబుతూ జాహ్నవిలోని సిగ్గును బయటకు తీస్తూ వస్తున్నారు. భార్యకి ఇష్టమైన చాక్లెట్లు, స్వీట్స్ ప్రతిరోజు తీసుకొచ్చి ఆమెకి ఇస్తున్నాడు జగపతి. 2 రోజుల నుంచి ఆమె ప్రవర్తనలో మంచి మార్పు వస్తుంది. ఆమెలోని మార్పు గమనించి కూడా ఏమీ ఎరగనట్టు ఎంతో నిగ్రహాన్ని ప్రదర్శిస్తున్నాడు జగపతి. డాక్టర్ గారు ముందే చెప్పారు, ఏదో కొద్దిగా మారినట్టు కనపడగానే తొందరపడవద్దు, మొదటికే మోసం వస్తుంది ఇటువంటి కేసుల్లో అని చెప్పారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు జగపతి. పైగా అతని తల్లి విషయంలో కూడా మానసికంగా జగపతి కూడా కాస్త దిగులుగానే ఉన్నాడు. అన్న వదినల విషయం కూడా ఆలోచనలో ఉన్నాడు. ఆ రోజు అన్న వదినల క్షేమంగా ఉన్నారన్న ఉత్తరం వచ్చింది. ఎవరో సావిత్రి గారంట ఇంట్లో ఉన్నారంట, ఆమె ఉత్తరం రాసింది. అన్నయ్య వదిన చెబుతుంటే అని సంతోషంగా మాట్లాడాడు జగపతి. జగపతి మనసంతా ఎంతో సంతోషంగా అనిపించింది. వరలక్ష్మికి కూడా ఆనందంతో కన్నీళ్ళు వచ్చాయి. అయిన వారి క్షేమచారాలు అంత ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే శివయ్య గారు జగపతి వాళ్ళ అడ్రస్ జాహ్నవి రాసి పంపింది కాబట్టి ఉత్తరం రాయించారు. అందరం బాగున్నామని, మీ ఉత్తరం అందిందని అన్ని విషయాలు రాసి సీతమ్మ గారు కూడా కూతురు దగ్గరికి రావాలని అనుకుంటున్నారని వివరంగా రాయించారు. అలా లెటర్ రాసి అందరి క్షేమ సమాచారాలు తెలిసేలా చేసిన భార్య గురించి ఆనందపడుతున్నాడు జగపతి. గదిలోకి వచ్చిన జాహ్నవిని చూసి జగపతి ఆనందపడుతున్న జాహ్నవి ముఖంలో ఇప్పుడు సిగ్గు కూడా కనిపిస్తుంది. అర్థమవుతుంది జగపతికి ఆమె తీరు. కానీ జగపతి ఏమీ ఎరగని వాడిలా ఉన్నాడు కావాలని. ఇప్పుడు అతని మనసు సంతోషంగా ఉంది. భార్య దగ్గరకు వస్తే చాలు, ఆమెకు ఆమెగా వచ్చి అతని గుండెల్లో దాగిపోతే చాలు, స్వర్గం చేతికి అందినట్లే అని మనసులో ఆనందంగా అనుకుంటూ ఉన్నాడు. జాహ్నవి సిగ్గుతో తన కాలి బొటిన వేళ్లతో ముగ్గులు వేస్తూ ఉంది నేల మీద. కొత్త పెళ్లి కూతురిగా గదిలో అడుగుపెట్టి తొల్లిరాయి ఆలోచనలతో సిగ్గు దొంతరలలో ఉన్నప్పటి భావాలు ఇప్పుడు జాహ్నవిలో కలుగుతున్నాయి. ఆమె ముఖాన్ని తన వైపు ఉన్న అద్దంలో నుండి గమనిస్తూ ఏమీ తెలియనట్టుగా ఉండిపోయాడు జగపతి మనసులో ఆనందపడుతూ. జాహ్నవికి కొద్ది కొద్దిగా అన్నీ అర్థమవుతున్నాయి. సుగుణమ్మ గారి మాటలకు జాహ్నవిలో తెలివితేటలు పెరుగుతున్నాయి. కొందరు అమాయకంగా ఉంటారు, ఎందరో ఎన్నో చెబుతూ ఉంటారు. కానీ ఒక్కొక్కరికి మాటకు గురిగా అమాయకుల మనసు మారుతూ ఉంటుంది. అలా సుగుణమ్మ గారి మాటలకు జాహ్నవికి తెలివితేటలను తెస్తున్నాయి. జాహ్నవి మంచం దగ్గరకు చేరుకుని పక్కకు తిరిగి నిద్రపోతున్నట్టు నటిస్తున్న జగపతిని చూసి, నిద్రపోతున్నారా? నాకు ఇక్కడ నొప్పి తగ్గిందా లేదో చూడరా అన్నది జాహ్నవి. అద్దంలో అటు తిరిగి నవ్వుకుంటున్న జగపతి ముఖాన్ని జాహ్నవి కూడా గమనించింది. సరేలే, మీరు నిద్రపోతున్నప్పుడు ఎందుకు అలాగే పడుకుంటానని చాప అక్కడే ఉంటే వేసుకుని కింద పడుకుంది జాహ్నవి. జగపతి అమ్మో, జాహ్నవిలో తెలివితేటలు వస్తున్నట్లున్నాయే అని ఆశ్చర్యపోయాడు కాసేపు. అబ్బా అంటున్నాడు జగపతి. ఏమైంది అన్నది జాహ్నవి పైకి లేచి. ఏమో మంచం మీద నల్లలు ఉన్నట్లున్నాయి, హాయిగా నిద్రపోయానేమో మెలకు వచ్చింది అన్నాడు జగపతి. మరి ఇప్పుడేం చేస్తారు, అలాగే పడుకోండి అన్నది జాహ్నవి. మళ్ళీ కాసేపటికి అబ్బా అబ్బా అంటున్నాడు జగపతి. జాహ్నవి నవ్వుకుంటూ ఉంది. అమ్మో గడసరి పిల్లం అయిపోయింది అనుకుంటూ, అబ్బా ఇక్కడ నల్లలు ఉన్నాయి, నేను కూడా నీ పక్కనే పడుకుంటాను, జరుగు జరుగు అన్నాడు జగపతి. కనీసం నల్లలు కనపడతాయి, కిందకి రండి, నల్లలు కూడుతున్నాయి, కిందకి రండి, నా దగ్గర పడుకోండి అనవే అన్నాడు జగపతి గడుసుగా.
చాలా సంతోషం కలిగింది జాహ్నవికి. జగపతి చాప మీద కూడా వేరే వైపుకు తిరిగి పడుకున్నాడు. జాహ్నవికి ఏమీ అర్థం కాలేదు. తనతో మాట్లాడడం లేదు, తనకి ఇక్కడ నొప్పిగా ఉందేమో చూడమన్నా కూడా చూడలేదు అనుకుని చిన్నగా దగ్గుతూ ఉంది. ఏంటి అన్నాడు జగపతి. ఏమో మంచినీళ్ళు కావాలనిపిస్తుంది అన్నది జాహ్నవి. పైకి లేచి తాగొచ్చుగా అన్నాడు జగపతి నవ్వుకుంటూ. కొద్దిగా ఇవ్వొచ్చుగా, ఇదివరకైతే చిన్నపిల్లల్లా దగ్గర కూర్చోబెట్టుకుని మరీ తాగించేవారు. చాలా మారిపోయారనుకుని నాకెందుకో భయం వేస్తుంది అన్నది జాహ్నవి. అయితే ఏం చెయ్యను అన్నాడు జగపతి. ఇదివరకు భయం వేస్తే ఏం చేసేవారు అన్నది జాహ్నవి. ఏమో, నేను నీ దగ్గరకు వస్తే నీకు భయం వేస్తుంది అన్నావు కదా, అందుకే ఇప్పుడు నీకు భయం వేస్తే వస్తే ఏం చేయాలో తెలియడం లేదు నాకు అన్నాడు జగపతి కావాలని. మీరు వస్తే నాకేమీ భయం లేదు అన్నది జాహ్నవి బొంగమూతి పెట్టుకుని. మరి నీ దగ్గరకు వచ్చి నీ ఒడిలో పడుకోనా, ఏమీ భయం లేదా అన్నాడు జగపతి కొంటెగా. ఏమో పడుకోండి నాకు తెలుస్తుంది అన్నది జాహ్నవి. అమ్మో నువ్వు నా అమాయకమైన జానువేనా అన్నాడు నవ్వుతూ జగపతి. సరే అని మంచినీళ్ళు తీసుకొచ్చి జాహ్నవిని తన దగ్గర కూర్చోబెట్టుకుని తాగించాడు జగపతి. ఒక గుక్క తాగగానే చాలు అన్నది జాను. సరే మరైతే అంటూ పక్కకు తిరిగి పడుకోబోయాడు జగపతి. నాకు మంచినీళ్ళు అవుతున్నాయి, మళ్ళీ కావాలన్నది జాహ్నవి. ఇదివరకైతే అమాయకంతో అడిగేది కావాల్సిన విషయాన్ని, కానీ ఇప్పుడు కాస్త వివరంగా తెలుసుకుని సిగ్గుపడుతుంది జాను. మళ్ళీ లేచి మంచినీళ్ళు తాగించాడు జగపతి. ఈసారి జగపతిని పడుకోనివ్వకుండా అతని ఒడిలో పడుకుంది జాహ్నవి. ఏంటి ఇలా పడుకున్నావు అన్నాడు జగపతి. నాకు ఇక్కడ నొప్పిగా ఉంది అన్నది బొంగమూత పెట్టుకుని జాను. అవునా అంటూ తన చేతితో సున్నితంగా నిమురుతూ సరే ఇంక పడుకో అన్నాడు జగపతి. పడుకోను, ఇదివరకు మరియు నన్ను ఎంతో ఇష్టంగా చూసేవారు. కింద పెద్దమ్మగారు మీతో చాలా సంతోషంగా ఉండాలని చెప్పారన్నది జాను. చెప్పారు కానీ నీకు భయం కదా, అందుకే నేను కూడా బాధపడుతున్నాను అన్నాడు కావాలని జగపతి. లేదు నాకు భయం లేదు, కావాలంటే చూడండి మీ ఇష్టం అన్నది జాను నవ్వుతూ. అవును, అంతటి మార్పు కోసమే ఎదురు చూస్తున్నాడు జగపతి. ఇక వారిద్దరికి పున్నమి చంద్రుడితో కబుర్లు వెన్నెలలో జతగా ఆనంద విహారాలు, అందమైన పూల తోటలో తేనీయ విందులు, ఆహ్లాదమైన అలకలు, ఆనందమైన కులుకులు, మత్తైన మధు సుగంధాల అనురాగాల ఆస్వాదనాలు, ఒత్తైన కౌగిళ్ళు, నులువెచ్చని ఉచ్ఛ్వాసలు, భారమైన నిశ్వాసలలో అందమైన రాత్రులు అతి మధురంగా సుందరంగా గడిచిపోతున్నాయి. సిగ్గులతో కందిపోతున్న ఎర్రని బుగ్గలతో పెదవిపై చిరు కాటుతో అలిగిన యాపిల్ సుందరిలా ఉన్న జానుని చూస్తూ మరింత కవ్వింపుగా అనిపిస్తున్న ఆమె అధరాల అమృతమును సేవిస్తూ ఆనందాల ఉయ్యాలలో, అనురాగాల దారులలో, సంసారంలోని సరసాల సరాగాల వీణాల రాగాలలో జాహ్నవిలోని కొత్త కోణాలను మీటుతున్నాడు జగపతి.
అంజమ్మ చాలా వరకు కోలుకుంది. శేషగిరి కొట్టు పనులు చక్కగా చూసుకుంటున్నాడు. వారిద్దరూ ఒక దారిలో పడ్డారు అని ఇక నేను వెళ్ళి వస్తా అని చెప్పింది సావిత్రి. ఆ మాట వినడమే శేషగిరికి ఎందుకో చాలా బాధగా అనిపించింది. ప్రతిరోజు ఆమెను అలా చూడడం మనసుకు ఎంతో శాంతిగా ఆనందంగా అనిపించింది శేషగిరి. శేషగిరి సావిత్రి చేసే పనులన్నీ గమనిస్తున్నాడు ప్రతిరోజు. ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసి వాకిలు ఊడ్చి ముగ్గులు పెట్టి తులసికోట దగ్గర అందంగా అలికి ముగ్గులు పెట్టి చక్కగా తల్లారా స్నానం చేసి ప్రతిరోజు భగవంతుడికి పూజ చేసి తను వండిన పదార్థాలను భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తూ నీచు పదార్థాలను అసలు అంటుకొని సావిత్రి కాని కులంలో పుట్టినందుకు నిందపడుతుంది. కానీ ఎంతమంది ఉంటున్నారు ఇలా సాంప్రదాయంగా. ఎందుకో సావిత్రి వెళ్తుందంటే తన గుండెను తన నుండే వేరు చేసినట్టు అనిపించింది శేషగిరికి. అవ్వలిద్దరూ శేషగిరిని సావిత్రిని గమనిస్తూనే ఉన్నారు అప్పుడప్పుడు. సావిత్రి, నువ్వెవరినో ఇష్టపడ్డావని చెప్పుకుంటూ ఉంటారు, అతను శేషగిరి కాదు కదా అని అడిగారు అవ్వలిద్దరూ. ఆ సంగతులు ఇప్పుడు ఎందుకు అమ్మమ్మ అన్నది సావిత్రి నవ్వుతూ. అంజమ్మ స్నానానికి వెళ్ళిందని అవ్వలిద్దరూ గుచ్చి గుచ్చి ఒట్టు వేయించుకుని సావిత్రి నోరు విప్పేలా చేశారు. అవును అని జరిగిన సంగతులన్నీ చెప్పింది సావిత్రి కళ్ళనీళ్ళతో. వయసులో ఇద్దరూ ఇష్టపడ్డాము, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి పెద్దవాళ్ళకు చెబుతానని ఆఖరిసారిగా కలిశారు శేషగిరి. ఆ తర్వాత మా అమ్మ చేసిన నిర్వాకానికి నేను పారిపోయానంటూ తన జీవిత కథను చెప్పింది సావిత్రి. స్నానానికి చీర మర్చిపోయి వెళ్ళిన అంజమ్మ చాటుకుండా అన్ని విషయాలు విన్నది. ఆమెలో అసలైన అమ్మతనం అప్పుడే మేలుకుంది. తను చేసిన తప్పులు, భర్తకు ఏనాడు మానసిక సంతోషం ఇవ్వని తన చేష్టలు, ఇంతటి అందమైన అమ్మాయికి ప్రాణంగా ప్రేమించిన వాడు తన భర్త కావడం, అంతటి గొప్ప వ్యక్తి నాకు దొరికినా విలువ లేకుండా చూడడం ఛీ అని తనను తనే అసహ్యించుకుంది అంజమ్మ. తన భర్తకు పిల్లలంటే ఎంతో ఇష్టం. తన అత్తగారు ఆ బెంగతోనే చనిపోయింది. తన మరిదిగారి బిడ్డను పోగొట్టుకుంది తను. ఈ పాపాలు ఈ శాపాలన్నీ పోవాలంటే తను ఒక మంచి నిర్ణయం తీసుకోక తప్పదు అనుకుంది అంజమ్మ. అవ్వలిద్దరూ మాట్లాడుతూ, శేషగిరికి వంశోధారకుడు పుట్టే యోగం లేదు. తప్పేముంది, శేషగిరిని నువ్వు రెండో పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? తప్పేముంది? పెళ్ళముండగానే మరొకరితో కులికే వెధవులెందరో ఉన్నారు. ఊర్లో పేరుకే పెద్దలు, చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి వీలున్న గుడిసెలు అన్నారు అవ్వలిద్దరు. అది చాలా పెద్ద తప్పు. ఆయన భార్య మనసు నొప్పించే అధికారం నాకు లేదు. నేను అందుకు రాలేదు. అందరినీ చూసి ఒకసారి మనశ్శాంతిగా నేను చేసే సేవా కార్యక్రమాలు మరింత చెయ్యాలని నిర్ణయించుకోవడానికి ఇక ఇటువైపు రావడం కుదరదనుకుని ఒక్కసారి చూడాలని వచ్చాను అంతే. నాకు ఇలాంటి ఉద్దేశాలు ఏమీ లేవని మనస్ఫూర్తిగా చెప్పింది సావిత్రి. కానీ సావిత్రి కళ్ళు ఎర్రగా అవడం అవ్వలిద్దరూ గమనించారు. ఆమె మనసులో శేషగిరికి పెద్ద స్థానం ఉంది. అందుకే వదిలి వెళ్తున్నానన్న బాధ ఆమె మనసుకు భారంగా ఉంది.
ఆ విషయాన్ని బయట పెట్టడం లేదనుకున్నారు అవ్వలిద్దరూ. రేపు రాత్రి ట్రైన్కి నేను వెళ్ళిపోతున్నానని చెప్పింది అంజమ్మకు సావిత్రి. మీరు వెళ్ళవద్దు అన్నది అంజమ్మ. అవ్వలిద్దరూ ఆశ్చర్యంగా అలాగే చూశారు. అప్పుడే వచ్చిన శేషగిరి సావిత్రి వైపు అంజమ్మ వైపు అలాగే చూస్తూ నిలబడిపోయాడు. అంజమ్మ వైపు అందరూ అలానే చూశారు. మీరు వెళ్ళడం నాకు ఇష్టం లేదు సావిత్రి. మంచో చెడో నాకు తెలియదు. ఆపద కాలంలో వచ్చి ఆదుకున్నారు. ఎన్నో ఏళ్ళు నా భర్తతో నేను కలిసి ఉన్న ఆయన ముఖంలో ఇంత సంతోషం నేను ఎప్పుడూ చూడలేదు. పైగా ఆయన ఆశలను నేను అడియాసలు చేశాను. ఈనాడు మీరు ఒక గృహిణిగా ఎలా ఉండాలో అన్ని పద్ధతులు మీలో చూసి నేను ఆశ్చర్యపోయాను. నేను పుట్టి పెరిగిన వాతావరణం అటువంటిది. మంచి లక్షణాలు పెద్దగా నాకు అబ్బలేదు. తినడం, తాగడం, ఎదుటివారి మనసును బాధపడుతుందో లేదో తెలియకుండా మాట్లాడడం, ఇతరులను హింసిస్తూ ఆనందపడడం ఇవే నేర్చుకున్నాను. నేను చేసింది తప్పే, కానీ నేను చేసిన తప్పేమిటో నాకు తెలిసాక మనసు బాధపడిపోతున్న వేళ ఈ ఇంట్లోకి ఒక దేవతలా అడుగుపెట్టారు. నా మనసుకు ఎంతో ఓదార్పునిచ్చారు మీ మాటలతో. ఒక గృహిణి ఎలా ఉండాలో అన్నీ చూశాను మీలో. అంతేకాదు అనుకోవగల ఆడదాని పద్ధతి తెలుసుకున్నాను. దయచేసి నా మాట మీరు వింటారని ఆశిస్తున్నానంటూ చెబుతున్న అంజమ్మ వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. దయచేసి మీరు నా భర్తను పెళ్లి చేసుకోండి. నా మాట వినండి. నేను సంతోషంతో చెప్తున్నాను అన్నది అంజమ్మ కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ. మతిపోయిందా? ఎలా అంటే అలా మాట్లాడడమేనా అన్నాడు శేషగిరి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మీ భార్య భర్తల మధ్యన మరింత గొడవలు పెట్టడానికి నేను రాలేదు. మీ ఇద్దరు అన్యోన్యంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. నేను వెళ్ళిపోతానన్నది సావిత్రి. ఇంతలో ఎదురింటి బామ్మగారు వచ్చారు. ఏంటి వెళ్ళిపోయేది, ఎక్కడికి? తాడు బొంగరం లేని బతుకు బతికేస్తే సరిపోతుందా? నాకన్నీ చెప్పారు అవ్వలు. ఇంత ప్రేమ ఉన్న మనిషిని తప్పేముంది శేషగిరి పెళ్లి చేసుకోవడంలో? తప్పేమీ లేదని చెప్పారు బామ్మగారు. ఏంటి బామ్మగారు మీరు కూడానా అలా చెప్తున్నారన్నాడు శేషగిరి ఆశ్చర్యంగా. అప్పుడే అక్కడికి వచ్చిన అమలక్కలు, ఆయన పెళ్ళం బతికుండగా రెండో పెళ్ళెలా చేసుకుంటాడు శేషగిరి? పైగా సావిత్రిని, ఇది మరీ ఘోరం, మన ఊరి కట్టుబాటుకి కుదరని పని అన్నారు వాళ్ళు కాస్త గట్టిగా. మీకెందుకంత బాధ అన్నారు అవ్వలిద్దరూ కోపంగా. సుబ్బలక్ష్మి పెళ్లి చేసుకోలేదా అన్నారు వాళ్ళు కోపంగా. సుబ్బలక్ష్మి తనను పాడు చేశాడని రచ్చబండకు వెళితే అప్పుడు తాళి కట్టమని వాళ్ళు ఇచ్చారు. అవును, ఆ పెద్దలకు బాగా నచ్చ చెప్పింది సుబ్బలక్ష్మి అంటూ ఎగతాళిగా మాట్లాడారు అవ్వలిద్దరూ. అయినా ఇలాంటి పనులు ఊరిలో పెద్దలు సమక్షంలో జరిగితే మిగిలిన మగవాళ్ళకి కొమ్మలు వచ్చి రెండో పెళ్లి చేసుకోరా మేముండగానే అంటూ అందులో ఒక ముడి వేసుకున్న ఆమె రెచ్చిపోయింది. ఓసి పిచ్చి మొహందానా, తాటాకు చప్పుళ్ళ తప్పులు ఎన్ని జరగడం లేదు. ఎవరి బతుకు ఎవరికి తెలియదు. తప్పు చేసి ఈడు చేసిన రకాలు చేసే తప్పులు గోడకు తప్పితే తెలియదు అనుకుంటారు. నోరు ముయ్యండే నంగనాచులు అంటూ తిట్టారు అవ్వలిద్దరు. అయినా కానీ వాళ్ళ కుటుంబాలు ఎటువంటివో మీకు తెలియదా? అలాంటి కుటుంబంలో అమ్మాయి కట్టుబాటుల్లో ఉండే మాలాంటి కులపు వాళ్ళకి కలవడానికి మాకు ఇష్టం లేదు అన్నది ఒక పెద్ద ఆమె.
కట్టుబాట్లు, తప్పులు, తడకలు ఇవన్నీ నీతులు చెప్పే మీ బోటి వాళ్ళు వినే వాళ్ళకి చాలా గొప్పగా చెబుతారు. అవి ఎంత ఆచరిస్తారో అవి మీ అంతరాత్మకు తెలుసు. దేవదాసి కుటుంబాల్లో పుట్టినా కూడా సావిత్రి మచ్చలేని ఆడది. ఆమె ముందు, ఆమె పద్ధతి ముందు తల వంచక తప్పదు అన్నది బామ్మగారు గట్టిగా. బామ్మగారు మాట్లాడేసరికి వెంటనే ఎవరి గుడిసెల్లోకి వారు వెళ్ళిపోయారు ఏదో నసుకుతూ. జరిగే తప్పులను అడగరు, చూస్తూ కూడా పాపాలను ఆపరు. తగుదనమ్మా అంటూ ఇటువంటి ఉచిత సలహాలు ఇవ్వడానికి అందరూ పెద్దలే అంటూ అవ్వలిద్దరూ విరుచుకుపడ్డారు. అంతే, అక్కడ చుట్టుపక్కల ఎవరూ లేకుండా వెళ్ళిపోయారు. సావిత్రి మాట్లాడుతూ, నా వల్ల ఎవరికి ఏ మచ్చ రాకూడదు. నేనెవరి జీవితంలోనూ కలోలం రేపడానికి రాలేదు. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అంటూ నమస్కరించింది సావిత్రి. శేషగిరి కూడా మౌనంగా ఉండి, పెళ్ళై భార్య కలిగిన వాడితో మచ్చలేని ఆమెకు పెళ్ళేంటి? అర్థం లేకుండా మాట్లాడకండి అన్నాడు బాధగా. బామ్మగారు మాట్లాడుతూ, శేషగిరి, నీతోనే నీ వంశం పునర్వృత్తం మొదలవ్వాలి. లేకుంటే మీ వంశం ఇంతటితో నశించిపోతుంది. భగవంతుడి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. ఆ విషయం నాకు ముందే తెలుసు. నీకు రెండో పెళ్ళి ఉంది జాతకంలో, సంతతి కూడా ఉంది. జరుగుతున్న కథ భగవంతుడు కన్నచూపు దాటుకుని జరగదు అంటూ చాలా కోపంగా మాట్లాడారు బామ్మగారు. నిజం చెప్పు సావిత్రి, నువ్వు శేషగిరిని ఇష్టపడలేదా అన్నారు బామ్మగారు. సావిత్రి బాధతో ఏడుస్తూ అంజమ్మ ముఖం చూసింది. నా గురించి బాధపడకండి, మీ మనసులో విషయం నాకు తెలుసు. నేను అన్నీ విన్నాను. నేను బాధపడలేదు, ఎంతో ఆనందపడుతున్నాను. నా వల్ల జరిగిన ఈ తప్పును దిద్దడానికి వచ్చిన దేవతలా అనుకుంటాను మిమ్మల్ని. దయచేసి నా భర్తను పెళ్లి చేసుకోండి అని నమస్కరించి చెప్పింది అంజమ్మ. అంతే, అంజమ్మ లోపలికి వెళ్ళి పసుపు తాడు కొమ్ము కట్టుకుని తీసుకువచ్చింది. వితంతువులైన ముగ్గురు పెద్దవాళ్ళ సమక్షంలో ఒక చక్కటి కార్యానికి రూపం సంతరించుకుంది. కట్టు శేషగిరి తాళి అని బామ్మగారు అంటుంటే, అమ్మా, నేను దేవదాసి కుటుంబంలోని దానిని తాలిబొట్టు అనేది మాకు లేదట, మా అమ్మ చెప్పేదంటూ వెక్కి వెక్కి ఏడ్చింది సావిత్రి. ఎవరు చెప్పారు పిచ్చిదానా? ఒక వేశ్య ఇంటి ముందు ఒక భక్తురాలు ఉండేదంట. వేశ్య ఇంటికి ఎప్పుడూ వీటులు వస్తూ ఉండేవారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో రేపు మీ ముందుకి ఇంకొక ఎపిసోడ్తో వస్తాను ఫ్రెండ్స్. బాయ్.